అందరికీ శుభోదయం. నిరంతర వెలుగుల నిత్యస్ఫూర్తి, ప్రభాత వెలుగుల ప్రదీప్తి, ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యభగవానుడికి నమస్సుమాంజలి అర్పిస్తూ ప్రతినిత్యం మనందరికీ దివ్య తేజస్సును ప్రసరింపజేస్తూ మరొక్క కొత్త రోజుని, కొత్త ఉత్తేజాన్ని ప్రభవిస్తున్నటువంటి సూర్యనారాయణమూర్తికి నమస్సుమాంజలి అర్పిస్తూ మరొక్క రోజు మనందరికీ ప్రసాదించినందుకు కృతజ్ఞతాంజలి ఘటిస్తూ నమో సూర్యదేవ అమేయ ప్రభావ. ఈరోజు మీరు తలపెట్టిన కార్యాలు నెరవేరాలని, నూతనోత్తేజంతో మరొక్క ముందడుగు వేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ మీ నిరంతర శ్రేయోభిలాషి Ramesh Acharya. వీడియో నచ్చినట్లయితే please like, subscribe, share my channel Ramesh Acharya talks.